గింజ కొంటామని చెప్పేసి నిన్న విలేకరుల సమావేశంలో అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడం జరిగింది. కొనుగోలు సమయంలోనూ సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత. నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయంలో స్థానిక రిజర్వేషన్లు యాభై శాతానికి పెంపు. మెట్రో రైలుపై అధ్యయనానికి ఉన్నత స్థాయి కమిటీ. రాష్ట్రంలో హ్యామ్ విధానంలో పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లతో ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం. డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన విజయోత్సవాలు. రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు. ఇక వివరాలను వెల్లడించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిన్న కేబినెట్ సమావేశం అనంతరం పొంగులేటి శ్రీనివాసరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ నిర్వహించిన విలేకరుల సమావేశం నిర్వహించిన దాంట్లో ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎన్నికలపైన అయితే ఏదైతే ఇంతకు ముందు విధానం ఏదైతే ఉందో, ఇద్దరు పిల్లల నిబంధన ఏదైతే ఉందో అది కూడా ఎత్తివేసిన తర్వాత ప్రతి గింజను కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతోంది మంత్రి కొండా సురేఖ. భట్టి మీనాక్షి మహేష్ కుమార్ గౌడ్లతో భేటీ వివాదంపై మీడియాతో మాట్లాడొద్దన్న ఏఐసిసి ఇన్ఛార్జ్. అయితే ఏదైతే కొండా సురేఖ వివాదంలో ఏదైతే ఉందో ఆ వివాదాన్ని మీడియా ముందు మాట్లాడొద్దని చెప్పేసి ఏఐసిసి ఇన్ఛార్జ్ అయితే చెప్పడం జరిగిందని చెప్పేసి తెలుస్తా ఉంది. అయితే మొత్తానికి నిన్న కేబినెట్ సమావేశానికి కూడా గైర్హాజరయ్యారు. ఇక ఆ కేబినెట్ సమావేశానికి వెళ్లకుండానే తనకు ఉన్న సెక్యూరిటీని కూడా తొలగించారని చెప్పేసి తను ఏఐసిసి ఇన్ఛార్జ్ ఉన్న మీనాక్షి నటరాజన్కు, తర్వాత టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు మాత్రం చెప్పడం జరిగింది. అయితే బీసీకి బీసీ మంత్రికి సపోర్టుగా మాత్రం మిగతా మంత్రులు అందరూ ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు. కానీ దాంట్లో మాత్రం తుమ్మల తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాత్రం ఫోన్ చేయలేదని చెప్పేసి తెలిసినట్టు ఇక సోషల్ మీడియాలో వైరల్ అయిన వార్త అయితే చూస్తున్నాం. పార్టీలో ప్రభుత్వంలో తనను ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం జరుగుతుందని మంత్రి కొండా సురేఖ కాంగ్రెస్ ముఖ్య నాయకులను కలిసి చెప్పినట్లు తెలిసింది. మంత్రి ఓఎస్డీగా ఉన్న సుమంత్ను తొలగించడం, ఇక బుధవారం రాత్రి అతడి కోసం పోలీసులు తన ఇంటికి వెళ్లిన నేపథ్యంలో గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశానికి సురేఖ హాజరు కాలేదు. బదులుగా ఆమె ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిశారు అని చెప్పేసి తెలుస్తా ఉంది. అయితే మొత్తానికి ఓఎస్డి తన పర్సనల్ ఓఎస్డి ఎవరైతే ఉన్నారో తన్ని తొలగించేసి తనపైన కేసు నమోదు చేశారు అని చెప్పేసి ప్రధాన ఆరోపణ పైన కొండా సురేఖ పైన వివాదం అయితే లేవనెత్తారు. అసలు ఎందుకు జరిగింది, ఆమె పైన సుమంత్ను ఎందుకు తొలగించాల్సిన అవసరం ఏమొచ్చింది అనే కోణంలో లోతుగా వెళ్ళినట్లయితే డెక్కన్ సిమెంట్ ఏదైతే ఉందో ఆ డెక్కన్ సిమెంట్ వాళ్ళకు మామూలు వసూళ్లకు గన్ను పెట్టి గన్ను పెట్టి మాకు మామూలు ఇవ్వాలి అని చెప్పేసి బెదిరించినట్టు ఉత్తమ్.